సామాన్యుడు కాదు యోబు గారు, ఎందుకంటే గొప్ప భక్తిపరుడు. అయితే అలాంటి భక్తిపరుడైన యోబు గారి గురించి దేవుడు ఆ యోబు గారిని ఒక పరిశోధన చేశాడు, పరిశోధించాడు, పరిశోధనకు గురయ్యాడు. అంటే దేవుడు అతన్ని పరిశోధించాడు. ఇంకా బాగా తెలియజేయడానికి నేను చెప్తున్నాను, దేవుని చేత పరిశోధింపబడి, సాతాను చేత శోధింపబడి, భార్య చేత బాధింపబడి, స్నేహితుల మాటల చేత ఇబ్బందపరచబడ్డాడు. ఎవరు? యోబు గారు. అయినను దేవుని వైపే తిరిగి రెండంతల దీవెన పొందిన భక్తిపరుడు ఎవరన్నా ఉన్నారంటే యోబు గారు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు గమనించాలి, ఈయన ఎన్ని బడులు చదివాడైనా, ఈయన ఎన్ని బడులు చదివాడు? దేవుని చేత శోధింపబడి, అది ఒక బడి, అది ఒక బడి. దేవుని చేత శోధింపబడంలో ఒక ఆరితేరిన వ్యక్తి ఎవరన్నా ఉంటే యోబు గారు. సాతాను చేత శోధింపబడి, దేవుని చేత పరిశోధింపబడి, భార్య చేత బాధింపబడి, స్నేహితుల మాటల చేత ఇబ్బంది పరచబడ్డాడు. ఇన్ని బడులు చదివాడు. చూసారా ఎన్ని బడులు చదివారు? రెండంతల ఆశీర్వాదం పొందాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఒక్క బడి చదవడానికి కంగారు పడతాం, కానీ బడులు చేరకపోతే, పరీక్షలు ఎదుర్కోకపోతే గొప్ప దీవెనలు వస్తాయా? రావు, ఖచ్చితంగా రావు. ఈ బడులన్నీ మానవ జీవితంలో, ఆధ్యాత్మిక జగత్తులో, విశ్వాస ప్రయాణంలో జీవిస్తున్న క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ ఈ బడులు చదివిన తరువాత మనం చేస్తున్న జీవిత యాత్ర చేస్తున్నాం, ఆధ్యాత్మిక యాత్ర చేస్తున్నాం. ఈ బడులు మనం చదవాలి, ఈ పరీక్షలో మనము పాస్ అవ్వాలి, గెలవాలి, ఫలభరితముగా నిలవాలి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక గుర్తుంచుకోండి, ఈ బడులన్నీ దాటి ప్రభువు మెచ్చి ప్రభువు నచ్చిన స్థాయికి మనం అందరము చేరును గాక. ఆమేన్. ఎందుకంటే అది గొప్ప స్థాయి, ఎందుకంటే అది గొప్ప స్థాయి. ఆ స్థాయికి మనం చేరాలి. ఆధ్యాత్మిక జగత్తులో విశ్వాస వీరుల్లో అద్భుతమైన భక్తుల్లో యోబు గారు ఒకరు. అలా అయ్యారు యోబు గారు. అందుకు ఇదిగో ఈ బడుల్లో చదువుకున్నారు. ఏ బడుల్లో? ఈ బడుల్లో మొట్టమొదటిది దేవుని చేత పరిశోధింపబడి, దేవుని చేత పరిశోధింపబడి, దేవుని చేత పరిశోధింపబడ్డాడు. ఎవరు? యోబు గారు. దేవుడు పరిశోధిస్తాడు. దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని దేవుడు పరిశోధిస్తాడు. ఎవరైతే ఆయన మార్గంలో కొనసాగిస్తున్నారో, ఎవరైతే దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తున్నారో వాళ్ళను ఖచ్చితంగా దేవుడు పరిశోధిస్తాడు. అబ్రహాము గారిని దేవుడు పరిశోధించాడు. వాక్యంలో ఉంది, ఆది కాండ గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనము. ఆ సంగతులైన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఇప్పుడు చెప్పండి, అబ్రహాము గారిని దేవుడు పరిశోధించాడు. అబ్రహాము గారిని దేవుడు పరిశోధించిన దేవుడు నిన్ను కూడా పరిశోధిస్తాడు. కనుక భక్తి జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో దేవుడు ఖచ్చితంగా ఏదో విధముగా పరిశోధిస్తాడు. దేవుని పరిశోధనకి ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి, ధైర్యంగా ఉండాలి, ఆ పరిశోధనను ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నట్లయితే ఆయన పరిశోధిస్తాడు. అంటే మన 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 యొక్క విశ్వాసము మెరుగుపరచడానికి దేవునికి మహిమ కలుగును కాక. మన జీవితాన్ని మరింత కాంతివంతముగా, మన జీవితాన్ని మరింత ఫలభరితముగా చేయాలంటే మనము ఆయన పరిశోధనలకు ఎదుర్కోవాలి. మనం మరి ఎక్కువగా విశ్వాస పరుగులో పందెంలో ముందుకు పరిగెత్తించడానికి, గురి ఎద్దకు చేరడానికి, మనల్ని చేర్చడానికి, అలు పెరగక గొప్ప యోధులు వలె ముందుకు మనము సాగడానికి దేవుని మనల్ని పరిశోధిస్తాడు. కనుక పరిశోధించే దేవుడు ఆయనే, పరిశోధించే దేవుడు కూడా ఆయన మీకు తెలియజేయడానికి చెబుతాను. భక్తుడైన పేతురు గారు అపోస్తుడైన పౌలు గారిచే పత్రికా ముఖముగా అద్భుతమైన వివరణ చెప్పాడు. అదేంటంటే, ఒకసారి మీరు పేతురు గారిచే వ్రాయించబడిన ఆ పరిశుద్ధుడు వ్రాయించిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 6 నుండి ఇలాగా రాయబడి ఉంది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందిస్తున్నారే గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగును. ఎందుకు దుఃఖం కలుగుతుంది? ఎందుకు మనకి పరిశోధన ఎదురుపడుతుంది అంటే, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధీకరింపబడుతుంది. అంటే అమూల్యమైన మీ విశ్వాసము దేవునికి చిత్త ప్రకారం అవును. దేవునికి మహిమ కలుగును గాక. మన విశ్వాసము ఎలాంటిదంటే బంగారము కంటే అమూల్యమైనది. మన విశ్వాసము ఎలాంటిదమ్మా? బంగారం కంటే అమూల్యమైంది. బంగారం ఒక ముద్దగా ఉన్నట్లయితే దానికి విలువ కలుగుతుందా? కలగదు. ఆ బంగారాన్ని ఒక అగ్ని దాంట్లో వేసి పుటము వేసి దాన్ని తయారు చేస్తే దానికి ఒక రూపము కలుగుతుంది. అది ఒక ఆకృతిని సంతరించుకొని ఒక విలువైన పాత్రగా బంగారం ఉంటుంది. ఈ దినాన్ని కూడా ఈ విశ్వాసం మెరుగుపరచడానికి దేవుడిచ్చే పరిశోధన నువ్వు ఎదుర్కొన్నట్లయితే నీ విశ్వాసము బంగారము వలె ప్రకాశించును. దేవునికి మహిమ కలుగును గాక. బంగారము కంటే అమూల్యమైన మన విశ్వాసము మరింత మెరుగుపరచడానికి దేవుడు ఏం చేస్తాడంటే పరిశోధిస్తాడు. కనుక ప్రతి ఒక్కరు పరిశోధనకు ఎదుర్కోవాలి. ఈ పరిశోధన మనం నిలిచి శోధన సమయంలో మనం భరిస్తే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, ఘనతను, మహిమను కలుగుటకు ఇవి కారణమవుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుని ఎదుట గొప్ప మహిమ ఘనత కలగాలంటే, పొందుకోవాలంటే దేవుడిచ్చే పరిశోధనను మనము ఎదుర్కోవాలి. ఇది ఎలా మీరు మనం గమనించినట్లయితే యోబు గారు ఆ పరిశోధనను ఎదుర్కొన్నారు. మరి యోబు గారిని ఎదుర్కొన్నారు. అలాగే అబ్రహాము కూడా ఆ పరిశోధనను ఎదుర్కొని నిలిచారు, గెలిచారు, నిలిచారు, గెలిచారు. గొప్ప భక్తులుగా వారు పేరు పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరు జీవితాల్లో ఈ ఆధ్యాత్మిక జగత్తులో ఆత్మీయ ప్రయాణంలో విశ్వాసము ద్వారా పయనిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఖచ్చితంగా పరిశోధిస్తాడు. ఈ క్లుప్త వివరణ మీ వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
యేసులా ఉండాలని.